హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మర్చిపోతే కోరుకుంటా ఉన్నాను. ఇది బర్త్డేకు కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. నిన్న పెట్టినా కదా, దానికైతే కంటిన్యూషన్ లాగా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ అయితే కట్ చేయడానికి సిద్ధంగా అయిపోయినాం అనమాట. అది ఎంత అంటించినా అంటుకోవట్లేదు. ఇట్లా క్రాస్ పెట్టి మళ్ళీ ఆయన అంటి పెట్టినాక అది అంటుకుందనమాట. ఇంకా నేను అంటు పెట్టేది దానికి మంట తాకుతలేదు అనమాట. అందుకని చెప్పేసి అది అంటుకోలేదు. మళ్ళీ ఆయన వచ్చి ఇంకా అంటు పెట్టిండు. రెండు పుల్లలు వేస్ట్ అయినాయి. గొంతు వెరైటీగా వస్తుంది. ఇంకా అక్కడైతే ఇంకా అదైతే తీసి అంటు పెట్టిండు. అట్లా పెడితే ఇట్లా పొడవు ఉంది కదా, అట్లా పెడితే దానికి మంట తాకట్లేదు అనమాట. మళ్ళీ దాన్ని ఇట్లా పట్టుకొని cross పెట్టుకొని అంటుపెట్టినాక అంటుకుంది.
Happy birthday to you. Happy birthday to you, Vijaya. Happy.
ఇంకా కేక్ కట్ చేయడం అయితే అయిపోయింది. కట్ చేసినాక ఇంకా అమ్మ వాళ్ళు అయితే అక్షంతలు వేస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. కెమెరా ఎవరు తీసిల్లో తెలియదు, ఇంకా అడ్డం తీసిళ్ళు, నిలువు తీసిళ్ళు. ఇంకా ఇక్కడైతే బావ అయితే చేప తెచ్చిండు, పెద్దది, కిలోన్నర 2 కేజీలు ఉంటుంది కావచ్చు. ఇంకా అదైతే తీసుకొచ్చిండు. వీడియో నడుస్తుంది చూడండి.
మీద పడి నిన్ను గుద్దిందటగా.
జావా రెడీ అయింది, జావా తాగుతా ఉన్నారు. జావా నేను నీ చేతులకు వచ్చినాక వాళ్ళు ఎందుకు కలబడతారు చెప్పు.
నా చేతులు బండి బండి కిందకి అటే వెళ్ళింది అది. బండి కిందకి అటే వెళ్ళి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది.
పట్టుకోరక మరి ఎంత ఏం బద్ద ఏం ఏడుస్తామని వచ్చింది అన్న. నీ కలకాడికి వచ్చింది అయ్యో పాపం. ఇక ఊరికే అంటారా పట్టుకోబో అనుకున్నది అది పాపం. ఎన్నో తెచ్చిన తలుపు తీసాక కూడా అవతలే తీయా చెప్పిన అంటాడు పోరడు.
పడ్డది కాబట్టి హుషారుగా వచ్చింది.
ఓ పోరగాళ్ళు బాగానే తెచ్చి కావచ్చు.
మళ్ళీ పాంతలో ఎప్పుడు చచ్చిపోయింది, నేషనల్ చచ్చిపోయి ఉన్నది. వాసన పట్టదు కానీ చుంచబెట్టిన మన నీళ్ళకు ఆ నీళ్ళకి ఇలా బతకదు చేప. ఎక్కువనైనా ఆ
అవి మురికి నీళ్ళే, ఇవి మంచి నీళ్ళే.
నీళ్ళ వాటికి ఆక్సిజన్ ఉంటుంది, ఇల్లు ఉండదు.
ఎందుకట?
బయట నీళ్ళు కదా.
అయ్యో కింద పోతా నువ్వు ఏంది డీజనా వేసేది?
ఇటు ఇటు కారుతుంది, ఇటు కారుతుంది.
సీ
కాదు, మంచిగా మంచిగా.
అవుతుంది. ఇంకో పెద్ద చేప ఒక్కటే ఫ్రై చేస్తుంది అక్క. ఇక్కడ కొన్ని ఫ్రై చేసిన చేపలేమో ఇగో ఇవి
ఏం వేసుకొని తింటావు? పెరుగున్నది కాదు నాకు ఆడితే.
ఫ్రై చేసిన చేపలు ఇవి
పల్లె వేసుకో.
సూపర్ వచ్చినాయి. ఫ్రై అవుతుంది, ఇటు రైస్ అవుతాయి.
ఇంకా మేము పోయిన రోజు ఇది మేము పోయినాక నైటే అండ మేము పోయే వరకే ఇంకా చేపల కర్రీ అయితే వండి పెట్టేసింది అక్క అయితే. తర్వాత ఇది నైట్ పోయిల్లంట. నైట్ పోతే నైట్ పడిందంట ఈ పెద్ద చేప. ఇంకా అదైతే మార్నింగ్ వండిన చేప అయితే ఫ్రై చేసింది మంచిగా. ఇంకా మేము ఉన్నామని చెప్పేసి ఇంకా నైట్ అయితే కర్రీ వండింది అనమాట. ఇంకా చేపల కర్రీ ఇంకా చాలా రోజు చాలా డేస్ అయిపోతుంది తినక. ఆ రోజు తిన్నా, అమ్మ వాళ్ళ ఇంటికాడ తిన్నదే. ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ రోజు అయితే తింటా ఉన్నాం. చేపల కూర చాలా బాగుంది. అండ్ ఫ్రై ముక్కలు కూడా చాలా బాగున్నాయి. లోపలేమో సాఫ్ట్గా మెత్త మెత్తగా ఉన్నాయి, బయట కురుం కురుం అంటున్నాయి అనమాట. చేపల కూర కూడా, చేపల పులుసు కూడా చాలా బాగున్నది. ఇంకా అక్కడైతే తినేస్తూ ఉన్నాం అనమాట. సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా కుదిరినాయి. ఇంకా మాకు దొరికాయి కదా ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పడ్డ చేప కూడా ఫ్రై అయితే చేసిళ్ళు అనమాట. ఇంకా అక్కడైతే చేపల కూరతో అయితే మంచిగా తినేసినాం అనమాట. మంచిగా తినేసి ఇంకా తర్వాత హైదరాబాద్కి అయితే బయలుదేరుతూ ఉన్నాం. ముందు రోజు నైట్ వచ్చేసినాం, మళ్ళీ మార్నింగ్ బయలుదేరుతాను. అసలు ఉన్నట్టే అనిపించలేదు. ఇంకా అక్కడైతే టైసీగడ అయితే మేము రాగానే మామూలు చూసి అయితే ఒకటే వచ్చిల్లా వచ్చిల్లా అని ఇంకా మందలిస్తూ ఉంటుంది టైసీగాడు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టైసీగాడు మేము పోతున్నామని అరుస్తూ ఉందన్నమాట. బండి తీయంగానే ఇక పోతున్నారా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది టైసీగాడు. ఇంకా అక్కడ అరుస్తూ ఉంది. ఇంకా పిల్లలు అయితే తయారయ్యిళ్ళు, స్వీటీ టోనీ ఇద్దరు తయారు చేసిన. ఇంక ఇక్కడ ఎక్కితే ఇంటికాడ దిగేదే కదా అని చెప్పేసి ఇంకా నార్మల్గా తయారు చేసిన అనమాట. ఇంకా అక్క అయితే 4 అవుతుంది కదా అని చెప్పేసి 3:30 ఏమో అవుతుంది టైం అయితే. ఇంకా చల్లచల్లగా ఉంది కదా వాతావరణం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఊడుస్తూ ఉంది. ఊడిచి చాయ్ పెట్టి చాయ్ అయితే పోస్తుంది. చాయ్ పోసినాక ఇంకా చాయ్ తాగి తర్వాత బయలుదేరాలి. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే ఊడవడం అయిపోయింది. అమ్మ వచ్చేసి బాసనలు అయితే తోమేసింది. ఇంకా నేనైతే కడిగేసిన అనమాట. ఇంకా పని తొందర అయిపోయింది. పాపం టైస్ గాడు చూస్తూ ఉంది. ఇంకా నేను పెట్టిన అవైతే తీయలేదన్నమాట స్టిక్కర్స్. ఇంకా మేమైతే అనుకోకుండా వచ్చినాం అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళా ఇంకా అసలు అమ్మ వాళ్ళకే తెలియదు మేము వస్తున్నామని. నైట్ నా బర్త్డే రోజు నైట్ 7:30కా ఏమో ఇంటికి రీచ్ అయినాం అనమాట, 7:30కి. ఇంకా మేము రాగానే కేక్ పట్టుకొని వచ్చినాం కాబట్టి కేక్ అయితే మేము రాగానే పట్టుకొని వచ్చినాం, కట్ చేసినాం. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మామూలుగా ఇంటికాడ చేసుకుందామని పోయినా అంతే. ఇంకా ఏదో గ్రాండ్గా చేసుకున్నాను కాదు, ఇంటికాడ చేసుకుందామని చెప్పేసి పోయినాం అన్నమాట. ఇంకా అక్కడైతే బయలుదేరే ముందు అక్కడైతే చాయ్ అయితే పోసింది. ఇంకా చాయ్ అయితే తాగేసినాం అనమాట. బర్త్డే కోసం పోయినాం. ఇంకా నైట్ 7:30కి అట్లా 8కి బర్త్డే చేసుకున్నాం. మళ్ళీ మార్నింగ్ అన్నం లేచినాం, అన్నం తిన్నాం, జావ తాగినాం. మళ్ళీ మధ్యాహ్నం 4 వరకు అట్లా బయలుదేరినాం అన్నమాట. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పోసింది, చాయ్ అయితే తాగుతూ ఉన్నాం.
చాయ్ అయితే అల్లం వేసి పెట్టింది. ఇంకా చాయ్ అయితే తాగుతూ ఉన్నాం. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. అండ్ వీడియో చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.